హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో tasty గా చిన్న chepala pulusu ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొన్ని బిర్యానీ స్పైసెస్, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ గసగసాలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత దీనిలోకి ఒక కప్పు టమాటో ముక్కలను కూడా వేసుకొని సాఫ్ట్గా మగ్గించుకొని వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్ల ఆయిల్ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ వేయించిన ధనియాల జీలకర్ర పొడి, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఆయిల్ పైకి తేలిన వరకు మగ్గించుకోవాలి. తర్వాత దీనిలోకి కడిగి పెట్టుకున్న చిన్న చేపలను కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత దీనిలోకి చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసుకొని ఆయిల్ పైకి తేలిన వరకు పులుసును మరిగించుకుంటే ఎంతో tasty గా ఉండే chepala pulusu రెడీ అవుతుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం subscribe our channel. Thank you for watching.